చాలా మంది అడుగుతుంటారు ఈ కొలతకి చంక డౌన్ ఎంత పెట్టాలి అని. నడుము కొలత ఎంత ఉందో అంత చక్కగా మార్క్ చేసుకున్నాము, అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో అంత చక్కగా మార్క్ చేసేసుకున్నాము. ఇంకా చంక రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఎవరికైనా ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు పెట్టేస్తే సరిపోద్ది. సైడ్ కుట్టు స్ట్రైట్ గా లేదు అంటే మనం ఇక్కడ ఏదో మిస్టేక్ చేసినట్టు. ఓకేనా? చంకని ఏ విధంగా కొలుచుకోవాలనేది మాత్రమే నేను చెప్తాను, కానీ దీనికి ఖచ్చితంగా ఇంతే ఉంటదండి చంక డౌను. ఇక్కడ ఉక్సులు వేసేసుకుంటారు, వాళ్ళకి ఫిట్టింగ్ టైట్ గా ఉంది, అప్పుడు ఏం చేస్తారు, ఇటువైపున కుట్టిప్పుకుంటారు. అప్పుడు కుట్టిప్పుకున్నప్పుడు వాళ్ళకి ఫ్రీగా ఉంటది. ఫ్రంట్ పార్ట్ గురించి ఓకేనా? ఈ నడుము తగ్గినట్టు కనుక ఈ కస్టమర్కి చెస్ట్ ఎక్కువ ఉంటే పదమూడుకి సరిపోదండి, కనీసం పద్నాలుగున్నర వరకు వెళ్ళిపోవాలా. ఓకేనా? పద్నాలుగు పద్నాలుగున్నర ఇంచు వరకు కూడాను మనం ఫ్రంట్ పొడవు పెట్టాలన్నమాట. ఈ నడుము కొలత ప్రకారం షోల్డర్ కరెక్ట్ గా పెట్టాలండి. ఇది కూడా కరెక్ట్ గా పెట్టడం తెలియాలి. అందరూ ఈ మిస్టేక్స్ చేయడం వల్లే మీకు చంక దగ్గర వచ్చేసి పట్టేసినట్టుగా కానివ్వండి, లేకపోతే ఇక్కడంతా లూజ్ రావడం కానీ జరుగుతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ ని తడి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు నుండి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపు ఉన్నాయండి. ఓకేనా? కింద వైపు ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ రా చేసేసుకున్నాను. ఇంతవరకు క్లియర్ కదండి. ఇప్పుడు చూడండి, వీళ్ళకి వచ్చేసి నడుము కొలత వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు అండి. ఓకేనా? నడుము కొలత ముప్పై ఏడు, బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు అనమాట. ఓకేనా? బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఖర్చులతో కలిపి చెప్పానండి. ఇంకోటి వచ్చేసి చంక రౌండ్ అండి. చంక రౌండ్ అంటే ఎనిమిదిన్నర అంటే ఎంతండి, పదిహేడు ఇంచులు అనమాట. ఓకేనా? సెవెంటీన్ ఇంచెస్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ మెజర్మెంట్స్ ప్రకారం వెళ్తున్నాం కదా. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అనమాట బాడీ మెజర్మెంట్స్. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి పదిహేను ఇంచులు యాడ్ చేశాను. ఓకేనా? అదే పదిహేను ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసేసాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం నడుము సైజ్ ఎంత, ముప్పై ఏడు, అందులో నాలుగో భాగం ఎంత అండి, తొమ్మిది పావు. ఓకేనా? తొమ్మిది పావు అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి తొమ్మిది పావు మార్క్ చేసేసాను. Plus one inch dot, back side వేస్తాం కదా డాట్, దానికి వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఈ నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. దేనికండి, అప్పర్ చెస్ట్ కొలత. అప్పుడు ఎంత అవుతుంది, పదింపావు. ఓకేనండి. ఈ అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి ఇక్కడ పదింపావు, పదింపావుని ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఇక్కడ డాట్తో కలిపి నడుము దగ్గర వచ్చేసి నడుము లూజు ప్లస్ ఒక వన్ ఇంచ్ డాట్ కలిపి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ అప్పర్ చెస్ట్ పదింపావు మార్క్ చేసాం కదా, ఈ రెండింటిని కలిపి ఒక లైన్ రాసేసాను ప్లస్ ఖర్చు. ఓకేనండి. ఇంతవరకు ఓకే కదా. వీళ్ళకి వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ చూడండి, నేను వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఓకేనా? పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చేసి ఫుల్ షోల్డర్ మార్క్ చేశాను. అదే పావు తక్కువ ఆరు ఇంచులు ఐదు ముప్పావు వచ్చేసి ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ రాసేసాను.
ఓకేనండి. ఇప్పుడు చూడండి, వీళ్ళకి వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు మార్క్ చేస్తున్నానండి ఫస్ట్. అంటే మనకి చంక రౌండ్ ఏ విధంగా కొలుచుకోవాలనేది కూడా చూపిస్తాను. అంటే సెవెంటీన్ కదా, అందులో సగం ఎంత, ఎనిమిదిన్నర రావాలి. ఎనిమిదిన్నర వచ్చేంత వరకు ఏ విధంగా అడ్జస్ట్ చేసి మార్చుకోవాలనేది మార్క్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేస్తున్నాను. మార్క్ చేసినట్టుగా ఈ విధంగా ఒక లైన్ రాసేస్తాను. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేశాను. ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ స్కేల్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ఈ లైను ఈ లైను ఈ మార్కింగ్ ఈ మూడు టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసేసి ఇది ఈ విధంగా చంక రౌండ్ని మార్క్ చేసేసేయడమేనండి, డ్రా చేయడమే. ఓకేనా. ఇది వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులు కదా. ఇక్కడ వచ్చేసి నేను నెక్ వచ్చేసి రెండున్నర పెడదాం. అప్పుడు ఎంత వస్తుంది ఫుల్ షోల్డరు, మూడు పావు. ఓకేనా. ఇది వచ్చేసి రెండున్నర నెక్, ఫుల్ షోల్డర్ వచ్చేసి మూడు పావు అండి. సారీ, షోల్డర్ వచ్చేసి మూడు పావు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అండి. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. అదే తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేస్తున్నా. మార్క్ చేసుకుంటున్నట్టుగా ఈ విధంగా ఒక లైన్ రాసేసాను. ఇంకా వీళ్ళు బ్రాడ్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ మూడున్నర ఇంచుల వరకు మార్క్ చేస్తున్నానండి. మూడున్నర ఇంచుల వరకు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ పైన నెక్ వచ్చేసి టూ రెండున్నర ఇంచులు మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ కింద వైపు రెండు మూడున్నర ఇంచులు ఉంది కదా, ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ రాసేసాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా ఈ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇంకొచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎంత ఉందో ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. మిడిల్కి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఓకేనా. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు ఇది మార్క్ చేసేది దేనికి మనము డాట్ కండి. ఓకేనా. ఐదు గీత, ఐదు గీతని ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈ డాట్ పొడవు వచ్చేసి ఒక నాలుగు ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఇంక ఇది వచ్చేసి మనం ఎంత విడిచిపెట్టుకున్నాము డాట్ వేయడానికి వన్ ఇంచ్ కదా, ఇటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాం. మార్క్ చేసుకుంటున్నట్టుగా ఈ విధంగా మన డాట్ని ఈ విధంగానే కదండి స్టిచ్ చేస్తాము. చూడండి ఈ విధంగా. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదండి. ఇంకా డీప్ నెక్ కొలత ఏదైనా కూడాను మీరు ఇటు సైడ్ అండి ఈ కుట్టుబడి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకోవాలి. పైకి ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ కదా డాట్ కుట్టేస్తాము, ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేయాలి. ఎందుకంటే ఈ క్రాస్గా లైన్ డ్రా చేయాలంటే ఇక్కడ వచ్చేసి ఈ క్రాస్ తీయకపోవడం వల్ల ఈ సైడ్ అంతా ముడతలు వచ్చేస్తాయండి. అందుకని ఈ క్రాస్ తీయడం వల్ల ఇక్కడంతా ముడతలు రావు. ఈ బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్న తర్వాత ఈ సైడ్ ఖర్చు ఉంది కదా, ఇది కూడా బయటకు రాదండి. అందుకోసం ఒకసారి ఏదైనా డీప్ నెక్ కొలతానంటే డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ప్రిన్సెస్ కటింగ్ ఏటికైనా కూడా ఇక్కడ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీయండి. ఓకేనండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఒక పావించు డౌన్, నెక్ వైపున వచ్చేసి పావించు డౌన్ తీసేసి ఈ విధంగా ఈ విధంగా కలిపేయాలండి. కానీ ఈ విధంగా కలిపేస్తే మనకు వచ్చేసి నెక్ దగ్గర నెక్ వైపున పట్టుకుని ఉంటుంది కాబట్టి షోల్డర్స్ జారవనమాట. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి మనము చంక రౌండ్ కొలవాలండి. చంక రౌండ్ కొలవాలంటే ఏ ఏ విధంగా కొలుస్తాను అనేది గమనించండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుని మన హ్యాండ్ ఎక్కించుకోవడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టుకొని ఎక్కిస్తామండి, హాఫ్ ఇంచ్ కదా. ఆ హాఫ్ ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసేసేయండి. మార్క్ చేసేసుకొని టేప్ తీసుకొని ఈ మార్కింగ్ ఇప్పుడు మనకు ఎక్కడైతే కుట్టు పడుతుందో ఆ మార్కింగ్ మీద కొలుచుకుంటూ రావాలన్నమాట. నాకు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చేసిందండి. నాకు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చేసింది కాబట్టి నేను ఇంకొక పావించు పైకి మార్క్ చేస్తున్నా. ఓకేనా, ఈ విధంగా పావించి పైకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటి పావించండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి పావించి ఈ విధంగా మార్క్ చేసేసేయాలి. మార్క్ చేసేసి మళ్ళీ టేప్ మళ్ళీ ఈ స్కేల్ని తీసుకొచ్చేసి ఈ విధంగా చూడండి, ఈ లైను ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ మూడు టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయాలండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం ఎక్కడైతే కుట్టు పడుతుందో మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కొలవాలండి. అంటే మనకి చంక రౌండ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేంత వరకు కూడాను ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. మనకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా, ఓకేనండి. దీనికి వచ్చేసి సరిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి అంతా మార్కింగ్ అయిపోయింది కదా, నేను ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి మనం మెజర్మెంట్స్ ప్రకారమే వెళ్తున్నాము. నాకు నడుము కొలత ప్రకారమే వెళ్ళిపోతున్నామండి. నడుము కొలత వచ్చేసి ముప్పై ఏడు, ముప్పై ఏడులో నాలుగో భాగం వచ్చేసి ఎంత, తొమ్మిది పావు మార్క్ చేసేసాను, plus one inch dot mark చేసుకున్నాను. ఓకేనండి. ఈ నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. దేనికోసం అండి, అప్పర్ చెస్ట్ కొలత అండి ఇది. ఈ అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి మనకి నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. అది ఎంత, పది పావుకు మార్క్ చేసేసాను. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదా. ఇంకొచ్చేసి ఈ నడుము కొలతకు వచ్చేసి ఇది వచ్చేసి పెద్ద సైజు కాబట్టి పావు తక్కువ ఆరు ఇంచులు పెట్టానండి. ఓకేనా, పావు తక్కువ ఆరు ఇంచులు ఫుల్ షోల్డర్ పెట్టేశాను. అందులో రెండున్నర నెక్ పెట్టాను, మూడు పావు వచ్చేసి షోల్డర్ పెట్టేశాను అనమాట. ఇంకా నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకు మార్క్ చేసేసాను. తొమ్మిదిన్నర ఇంచులు మార్క్ చేసేసాను. వీళ్ళు బ్రాడ్ ఎక్కువ వేసుకుంటారు ఇష్టపడతారు కాబట్టి కింద వైపు వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టేశానండి. మూడున్నర ఇంచులు పెట్టేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇది వచ్చేసి రౌండ్ రౌండ్ నెక్ కాబట్టి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చేసాను.
ఇంక ఇక్కడ మీకు చెప్పాల్సింది ఒక రెండు మూడు పాయింట్లు అండి. ఇక్కడ ఏంటండి, నడుము కొలత ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నాం. ఓకేనా? ముప్పై ఏడు ఇంచులు ముప్పై ఏడు ఇంచులు ఎగ్జాక్ట్గా మార్క్ చేసేసుకున్నాం. ఓకేనా? ఇది అయిపోయింది కదా. ఇంకెక్కడికి వచ్చేసరికి అప్పర్ చెస్ట్ కొలత. అప్పర్ చెస్ట్ అంటే నలుము నడుము కొలత నాలుగో భాగం వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది అనమాట అప్పర్ చెస్ట్ కొలతకి. ఇంతవరకు క్లియర్ కదా. మరి చంక రౌండ్ చాలా మంది అడుగుతుంటారు, ఈ కొలతకి చంక డౌన్ ఎంత పెట్టాలి అని. ఈ కొలతకి చంక డౌన్ అనేది ఎంత పెట్టాలనేది మన చేతుల్లో ఉండదండి. ఓకేనా? చంకని ఏ విధంగా కొలుచుకోవాలనేది మాత్రమే నేను చెప్తాను, కానీ దీనికి ఖచ్చితంగా ఇంతే ఉంటదండి చంక డౌను అనేది అయితే నా మెథడ్లో అయితే చెప్పలేను నేను. ఓకేనా? ఈరోజు ప్రీవియస్ వీడియోలు అన్ని చూస్తే కూడాను మీకు అర్థమవుతుంది అనమాట. నడుము కొలతకి ఇంతే పెట్టేయండి అంటే ఇప్పుడు నడుము కొలత ఎంత ఉందండి, ఎంత మార్క్ చేయాలంటే చెప్పగలను. దీనికి అప్పర్ చెస్ట్ ఎంతగా మార్క్ చేయాలంటే చెప్పగలను. దీనికి షోల్డర్ ఎంత మార్క్ చేయాలంటే చెప్పగలను. కానీ దీనికి వచ్చేసి ఇప్పుడు ఎంత అండి, ఈ కొలతకు వచ్చేసి ఎంత చంక డౌన్ పెట్టాలి అంటే అది నేను చెప్పలేనండి. ఓకేనా? ఈ కస్టమర్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది కాబట్టి ఇంత సరిపోయింది అనమాట. అదే ఎయిటీన్ ఉంటే ఎయిటీన్ ఉంటుందండి. అంటే ఈమెకు వచ్చేసి ఈ నడుము కొలత ప్రకారం చంక రౌండ్ తక్కువ ఉంది. ఓకేనా? చంక రౌండ్ అయితే తక్కువ ఉంది. ఓకేనండి, తక్కువ ఉంది కాబట్టి ఇంత సరిపోయింది అనమాట. అదే ఎయిటీన్ ఉంది, అప్పుడు ఏం చేస్తారండి, అప్పుడు ఇంతే ఐదున్నర పెట్టేస్తే సరిపోద్ది వాళ్ళకి. వాళ్ళకి కిందకి మార్క్ చేయాలి. సారీ, ఇక్కడికి ఐదు ఐదున్నర మార్క్ చేసినప్పుడు వచ్చేసి వాళ్ళు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనా? ఐదున్నరకి చంకడౌన్ ఐదున్నర పెట్టినప్పుడు వీళ్ళకి కరెక్ట్గా నైన్ ఇంచెస్ సరిపోయింది అనమాట. ఓకేనా? మనకు కావాల్సింది ఎంత, ఎనిమిదిన్నర అంటే పదిహేడు పదిహేడు ఇంచులు కాబట్టి మనం ఒక పావించు పైకి మా పైకి మార్క్ చేసేసుకున్నాం కాబట్టి మనకు కావాల్సినంత చంక రౌండ్ వచ్చింది. అంటే చంక రౌండ్ కొలిచే పద్ధతి ఇది అని చెప్తున్నానండి. అది ఏదైనా డ్రెస్ అయినా కానివ్వండి, హై నెక్ అయినా డీప్ నెక్ అయినా ఏదైనా కూడాను చంక రౌండ్ కొలిచే పద్ధతి అయితే ఇదనమాట. ఇక్కడ వచ్చేసి అందరూ ఈ మిస్టేక్స్ చేయడం వల్లే మీకు చంక దగ్గర వచ్చేసి పట్టేసినట్టుగా కానివ్వండి, లేకపోతే ఇక్కడంతా లూజ్ రావడం కానీ జరుగుతుంది అనమాట. ఓకేనా? నడుము కొలత ఎంత ఉందో అంత చక్కగా మార్క్ చేసుకున్నాము. అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో అంత చక్కగా మార్క్ చేసేసుకున్నాము. ఇంకా చంక రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఎవరికైనా ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఏడు ఇంచులు పెట్టేసి సరిపోద్ది అనుకుంటే అది పొరపాటు అండి, అట్లా సరిపోదు అనమాట. ఈ కస్టమర్కి వచ్చేసి చంక రౌండ్ ఎంత ఉందో తెలుసుకోండి. ఈ ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా పెట్టాల్సింది ఏంటి, నడుము కొలత కరెక్ట్గా పెట్టాము, అప్పర్ చెస్ట్ కొలత కరెక్ట్గా పెట్టాలి. ఈ నడుము కొలత ప్రకారం షోల్డర్ కరెక్ట్గా పెట్టాలండి. ఇది కూడా కరెక్ట్గా పెట్టడం తెలియాలి. కరెక్ట్గా పెట్టడం తెలిసిన తర్వాత ఈ రెండు పాయింట్ కరెక్ట్గా పెట్టిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మార్క్ చేసేసుకోవాలి మనం. చంక డౌన్ మార్క్ చేసేసుకొని ఆ చంక రౌండ్ ఎంత ఉందో ఆ కస్టమర్కి, ఓకేనా, ఏ సెవెంటీన్ అనుకోండి. ఫస్ట్ వచ్చేసి మనము ఐదున్నర ఇంచులు మార్క్ చేసేసుకున్నాం. నాకు వచ్చేసి నైన్ ఇంచెస్ వచ్చిందంటే ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది అనమాట చంక రౌండ్. నాకు వచ్చి కావాల్సింది ఎంత, సెవెంటీన్ అంటే ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నర కావాలి కాబట్టి నేను పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకున్నాను, పావు ఇంచు పైకి మార్క్ చేసేసుకుని మళ్ళీ మా మళ్ళీ మనకి చంక దగ్గర నుంచి ఎక్కడ కుట్టు పడుతుందో ఆ విధంగా మార్క్ చేసేసుకున్నాను కాబట్టి అంటే అప్పుడు నాకు ఎనిమిదిన్నర వచ్చేస్తుంది అనమాట. ఈ విధమైన అడ్జస్ట్మెంట్లు చేయాలండి. ఈ విధమైన అడ్జస్ట్మెంట్లు చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుద్ది. ఓకేనా? లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల అందరికీ ఆరు ఇంచులు ఐదు ఇంచులు పెట్టారనుకోండి, ఈ చంక దగ్గర ముడతలు వస్తాయి. ఓకేనా? ఇంకా పెద్ద సైజు వాటికి ఎటుకైనా కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేయండి. ఈ ఒకటి పావు ఇంచు ఎందుకు అంటే ఈ ఒకటి పావు ఇంచు మార్క్ చేయడం వల్ల మీకు చంక దగ్గర ఎటువంటి ఎటువంటి ముడతలు రావండి, అందుకోసం అనమాట. ఓకేనండి? చంక దగ్గర వచ్చేసి ఎటువంటి ముడతలు రాకూడదు అనుకుంటే ఇక్కడ ఒకటి పావు ఇంచు, చిన్న సైజు వాటికి వచ్చేసి వన్ ఇంచ్ అనమాట. ఈ సైడ్ క్రాస్ ఖచ్చితంగా తీయాలండి.
పైకి వచ్చేసి కుట్టుబడి దగ్గర పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే మీకు ఎటువంటి ముడతలు రావన్నమాట ఈ సైడ్ భాగం అంతా కూడా. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి దీని ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దామండి. ఈ కస్టమర్ వచ్చేసి స్ట్రైట్ కట్ వేస్తారనమాట. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మనం స్ట్రైట్గా కట్ చేయాలండి. ఇప్పుడు చూడండి ఏ విధంగా ప్లేస్ చేస్తాను అనేది గమనించండి. ఈ చివరిని వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి ఇటువైపున చివరి ఉంది కదండి ఈ భాగము, ఇది ఇక్కడంతా నేను హ్యాండ్స్ తీస్తానండి. చూడండి, ఓపెన్స్ వచ్చేసి మన వైపున మన వైపుకి పెట్టుకోవాలి ఓపెన్స్. ఇంక ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇది తీసుకొచ్చేసి యాజ్ it ఈస్గా ఈ విధంగా ప్లేస్ చేయడం. క్లాత్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా తెలియాలండి. ఇంకొక ఇటువైపున వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడాను షేప్ పట్టికండి. షేప్ పట్టికి ఇటువైపున క్లాత్ ఉంచేసుకుని ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ప్లేస్ చేసేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయండి. అంతా కూడా అవుట్లైన్ డ్రా చేస్తానండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, దాని తర్వాత ఫ్రంట్, ఆ తర్వాత హ్యాండ్స్ దగ్గరికి వెళ్ళాలండి. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఫస్ట్ వచ్చేసి షోల్డర్ చంకని కట్ చేసేస్తాను. ఇంతవరకు అయితే కట్ చేసేసాను కదండి. ఇంక ఇక్కడ నెక్ కూడా కట్ చేస్తున్నాను. నెక్ దగ్గర ఇట్లా కట్ ఇచ్చేసి ఈ పావించి డౌన్ పెట్టాను కదా, ఇది ఫ్రంట్కి బ్యాక్ కలిపి ఈ విధంగా డౌన్ తీయాలండి. అప్పుడే మనకి షోల్డర్స్ జారకుండా పట్టుకొని ఉంటుంది. ఓకేనా, ఇంతవరకు అయితే క్లియర్ కదండి. మనకి ఇంకా ఈ బ్యాక్ పార్ట్ పని లేదండి. ఇక్కడ ఉంది కదా ఈ చంక మార్కింగ్, ఇది ఒక్కటి విధంగా మార్క్ చేసేసుకుని ఇది తీసి పక్కన పెట్టేసేది. ఓకేనండి, ఈ కస్టమర్కి వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుని ఈ స్కేల్ తీసేసుకుని చూడండి ఈ విధంగా ఈ విధంగా లైన్ డ్రా చేయడమే. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు పెడుతున్నానండి. పావు తక్కువ మూడు ఇంచులు ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనండి, ఫ్రంట్ కూడా రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున వచ్చేసి మనం చంకలో తీద్దామండి. ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఈ కస్టమర్ గురించి చెప్పాల్సింది, ఈ మెజర్మెంట్స్ గురించి కొన్ని ఒక రెండు పాయింట్స్ మెయిన్ ఉన్నాయండి. అవేంటనేది మార్క్ చేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మార్క్ చేసి ఆ తర్వాత చెప్తానండి. ఫ్రంట్లో ఎంత అండి వీళ్ళకి హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఈ విధంగా కలిపేసేయడమేనండి. ఇది వచ్చేసి ఫ్రంట్ లోత్ అనమాట. ఇంకా మనకు కావాల్సింది ఈ ఉక్సుల దగ్గర నుంచి ఎంత అనేది మార్క్ చేయాలన్నమాట, ఎంత పొడవు అని.
ఇంకా చూడండి, ఈ పై వైపు నుంచి వచ్చేసి ఒక ఐదు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఈ పై వైపు నుంచి వచ్చేసి ఒక ఐదు ఇంచులకు మార్క్ చేసేసి సరిపోద్దండి. ఇక్కడ చూడండి, ఈ కస్టమర్కి వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అనమాట. పదమూడు ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనండి, మొత్తం అడ్డంగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఇంతవరకు క్లియర్ కదా? ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ నుంచి గమనించండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకోవాలండి. ఈ కస్టమర్కి నడుము పెద్దది కానీ వీళ్ళకి చెస్ట్ చాలా అంటే చాలా తక్కువ ఉందండి. చాలా తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి మెయిన్ డాట్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేసేస్తున్నాం. ఈ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ ఆ విధంగా పైకి మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఆ వన్ ఇంచ్లో క్రాస్గా కలిపేయడమేనండి. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి ఆల్రెడీ పైనుంచి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అది కూడా ఈ విధంగా క్రాస్గా కలిపేయడం. ఇంక ఇక్కడికి వచ్చేసి నా ఫార్ములా ఏంటి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడికైతే బ్యాక్ పార్ట్ ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ యువతలకు మార్క్ చేయాలి. ఇంకా ఈ హుక్స్ దగ్గర వచ్చేసి స్టార్టింగ్ హుక్స్ పట్టుకునడం కోసం ఒక పావించు లోపలికి మార్క్ చేయాలి. ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? మీరు గమనిస్తూ ఉండండి, ఫ్రంట్ పార్ట్ చాలా అంటే చాలా ఈజీగా అర్థమైపోద్ది అనమాట. నా మెథడ్లో ఒకసారి కట్ చేయండి, స్టిచ్ చేయండి, మీకే అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుందండి. ఓకేనండి, ఇంతవరకు అయితే అర్థమైంది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన నడుము కొలత ఎంతండి, తొమ్మిది పావు. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర ఉంది. ఈ డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది పావుని ఇక్కడికి ఉందండి, తొమ్మిది పావు వచ్చేసి అక్కడికి ఉందన్నమాట. ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనండి, మీకు అర్థమైంది కదా. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి నా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో. ఓకేనా? మీకు ఒకసారి ట్రై చేయండి. నేను ఏ పద్ధతిలో అయితే మార్క్ చేసి కట్ చేస్తున్నాను అనేది ఒకసారి గమనించండి. ఇక్కడ వచ్చేసి ఈ కస్టమర్కి నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ గురించి. ఓకేనా? ఈ నడుము తగ్గినట్టు కనుక ఈ కస్టమర్కి చెస్ట్ ఎక్కువ ఉంటే పదమూడుకు సరిపోదండి, కనీసం పద్నాలుగున్నర వరకు వెళ్ళిపోవాలా. ఓకేనా? పద్నాలుగు పద్నాలుగున్నర ఇంచు వరకు కూడాను మనం ఫ్రంట్ పొడవు పెట్టాలన్నమాట. కానీ ఈ కస్టమర్కి చాలా చెస్ట్ చాలా తక్కువ ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి పైనుంచి మనము అంటే షోల్డర్ దగ్గర నుంచి అండి థర్టీన్ ఇంచెస్ ఉందనమాట. థర్టీన్ ఇంచెస్ మనం యాజ్గా మార్క్ చేసేసాము. ఓకేనండి. ఇంకా ఇటువైపున ఖర్చు అనమాట, ఎక్స్ట్రా ఖర్చు ఇక్కడ మార్క్ చేసేస్తున్నాను. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా మార్క్ చేస్తే ఎవరికైనా సరిపోద్దా, ఇంకా ఎవరెవరికి సరిపోద్ది ఎవరెవరికి సరిపోద్ది అనేది ఇప్పుడు చూపి ఇప్పుడు చెప్తానండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఎవరికైనా కూడాను పై నుంచి ఆరున్నర ఇంచులు సరిపోద్ది. చిన్న సైజు వాటికైతే పై నుంచి ఆరు ఇంచులు మార్క్ చేయండి. పెద్ద సైజు వాటికి వచ్చేసి అంటే థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ వరకు వచ్చేసి ఆరు ఇంచులు మార్క్ చేయండి, ఆరున్నర మార్క్ చేయండి ఫ్రంట్ నెక్. కానీ థర్టీ ఫైవ్ అబవ్ ఉండే వాళ్ళకి వచ్చేసి ఏడు ఇంచులు పెట్టాలండి. ఏడు ఇంచులు పెడితేనే వాళ్ళకి సరిపోద్ది అనమాట. లేకపోతే పైన అంతా కూడాను క్లోజ్ చేసినట్టు ఉంటుందండి. ఓకేనా, ఇంతవరకు ఓకే కదండి. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఎవరికైనా కూడాను ఇంకా ఈ స్టార్టింగ్ నెక్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక ఐదు ఇంచులకి మార్క్ చేసేస్తే సరిపోద్దండి. మీకు ఇది కూడా అర్థం కాలేదంటే ఈ కింద మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక వన్ నుంచి ఒకటి పావు ఇంచుకి పైకి మార్క్ చేసేసుకున్నా సరిపోద్ది అనమాట. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదా. ఇది వచ్చేసి back part marking. Back part marking నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. అక్కడ నుంచి ఈ కస్టమర్కి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకున్నాను. లేదంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ మూడు ఇంచులు లేదా మూడు ఇంచులు కూడా మార్క్ చేయాల్సి వస్తుందండి. ఓకేనా, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి థర్టీన్ ఇంచెస్ మార్కింగ్ కదా, పైనుంచి పదమూడు ఇంచులకు మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ అనమాట. అక్కడ నుంచి సైడ్ వచ్చేసి వన్ ఇంచు పైకి మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ మెయిన్ డాట్కి వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఆ వన్ ఇంచులో కలిపేశానండి. ఓకేనా, ఇప్పుడు మనకు కావాల్సిన నడుము కొలత ఎంత, తొమ్మిది పావు అనమాట. ఓకేనా, తొమ్మిది పావు కదా. ఇక్కడ నుంచి మార్క్ చేస్తే టేప్తో మూడున్నర వచ్చేసింది. ఈ డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి టేప్ని ప్లేస్ చేస్తే నాకు ఇక్కడ తొమ్మిది పావు వచ్చేసింది కాబట్టి ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. బ్యాక్ పార్ట్ లో అప్పర్ చెస్ట్ కొలత ఎట్లా ఉంటుందో సేమ్ అట్లే ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కూడా. ఇంక ఇక్కడ ఏ మార్కులు మనం చేయబడలేదండి. బ్యాక్ పార్ట్ లో ఎక్కడ ఉంటుంది ఈ కుట్టు, ఈ మార్కింగ్ అక్కడే ఉంటది. ఇంక ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఓకేనండి, లైన్ డ్రా చేసేసుకున్నట్టుగా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఇప్పుడు రనాతో మార్క్ చేసేసుకుంటే ఇక్కడే కుట్టు పడుతుంది, ఇంకా ఇక్కడే కుట్టు పడుతుంది, అందులో ఏ డౌట్ లేదు. ఓకేనండి, చూడండి ఇది వచ్చేసి మెయిన్ డాట్, ఇది వచ్చేసి సైడ్ కుట్టుబడే దగ్గర. ఇంకా మీకు ఎక్కడ మిస్టేక్స్ వస్తాయి, ఈ చెస్ట్కి తగినట్టుగా మీరు ఇక్కడ మెయిన్ డాట్కి అంటే ఈ కస్టమర్కి ఉన్న చెస్ట్కి తగినట్టుగా ఇక్కడ డాట్స్ కనుక మీరు ఎక్కువ క్లాత్ విడిచిపెట్టలేదు అనుకోండి, అప్పుడు వచ్చేసి మీకు ఫిట్టింగ్ మంచిగా ఉండదు. అది ఎట్లా తెలుస్తుంది, ఇప్పుడు ఇదే కస్టమర్ ఉంది, తనకు మెయిన్ డాట్ నేను తక్కువ పెట్టానండి, తక్కువ పెట్టి కుట్టేశాను. ఆ కస్టమర్ వచ్చేసి ఒక కుట్టు విప్పుకుంటే ఈ విధంగా ఫ్రీగా ఉంది అని అంటది. చంక దగ్గర బాగుంటది, ఈ సైడ్ వరకు చంక దగ్గర నుంచి చంకను విడిచిపెట్టేసి ఈ విధంగా కుట్టు విప్పుకుంటే నాకు పర్ఫెక్ట్ ఉంది అంటది. అప్పుడు ఏమవుతుంది మనకి, ఇప్పుడు ఈ విధంగా ఈ షేప్ రావడం వల్ల మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో తనకి ఇవ్వాల్సిన లూజ్ ఇవ్వలేదు అని. ఓకేనండి, ఇది వచ్చేసి కరెక్ట్ కాదనమాట. మనకి సైడ్ ఒకసారి గమనించుకుంటే బాడీ స్ట్రైట్ గానే కుట్టు ఉండాలి. ఫ్రంట్కి బ్యాక్కి కలిపి కుట్టేటప్పుడు సైడ్ కుట్టు స్ట్రైట్ గానే ఉండాలి, ఇది మైండ్ లో ఉంచుకోండి. సైడ్ కుట్టు స్ట్రైట్ గా లేదు అంటే మనం ఇక్కడ ఏదో మిస్టేక్ చేసినట్టు. ఇంకా అప్పుడు ఏం చేస్తారండి, ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టేసి ఇక్కడ ఉక్సులు వేసేసుకుంటారు. వాళ్ళకి ఫిట్టింగ్ టైట్ గా ఉంది, అప్పుడు ఏం చేస్తారు, ఇటువైపున కుట్టిప్పుకుంటారు. అప్పుడు కుట్టిప్పుకున్నప్పుడు వాళ్ళకి ఫ్రీగా ఉంటది. ఓకేనా, వేసుకోవడం అయితే ఎట్లా కొట్లా అడ్జస్ట్ అయ్యి వేసేసుకుంటారు, అది ప్రాబ్లం కాదు. కానీ మనం మిస్టేక్స్ ఎక్కడ చేస్తున్నాం అనేది కూడా మీకు తెలియాలి కదా, అందుకోసం అనమాట. ఓకేనండి, ఇంకొచ్చేసి ఈ ఫ్రంట్ పొడవు అండి. ఈ ఫ్రంట్ పొడవు ఇక్కడ ఈ కుట్టుంది కదా, షేప్ పట్టి మీద వచ్చి చెస్ట్ కూర్చోవాలండి. షేప్ పట్టి మీద వచ్చి చెస్ట్ కూర్చుంటేనే అది కరెక్ట్ ఫిట్టింగ్ అనమాట. షేప్ పట్టి మీద కుట్టు కూర్చోలేదనుకోండి, చెస్ట్ వచ్చి కొంచెం ఈ కుట్టు వచ్చి చెస్ట్ మీద ఉందనుకోండి, అప్పుడు మీరు ఫ్రంట్ పొడవు పెట్టాల్సినంత పెట్టలేదు అని. ఓకేనా? ఈ చెస్ట్ పొడవు వచ్చేసి పెట్టాల్సినంత పెట్టలేదు అని. ఓకేనండి. అదే ఈ కుట్టు కొంచెం ఇంకా చెస్ట్ కంటే కిందకు ఉంది అంటే మీరు ఈ ఫ్రంట్ పొడవు ఎక్కువ పెట్టేశారు, థర్టీన్ పెట్టాల్సింది ఫోర్టీన్ పెట్టేశారు. అప్పుడు వచ్చేసి చెస్ట్ ఇక్కడకుండే, చెస్ట్ ఏమి ఇక్కడకుంటే మీరు ఇక్కడ కట్ చేసేసారు, అప్పుడు వన్ ఇక్కడ వన్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చేసింది కదా, ఇది కరెక్ట్ ఫిట్టింగ్ కాదు. ఓకేనండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇంక ఇక్కడ కూడా ఒకసారి నా ఫార్ములాను మీరు ఫాలో అయ్యి చూడండి. ఒక ఒక శాంపుల్ బ్లౌజ్ అయినా కుట్టుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడే కుట్టుపడుతుంది అంటే పర్ఫెక్ట్గా కట్ చేస్తారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి సైడ్ జాయిన్ చేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది పడిపోతారు. అదే నా మెథడ్లో ఒకసారి కట్ చేసి స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, పర్ఫెక్ట్గా అర్థమవుతుంది మీకు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమేనండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకున్నట్టు కట్ చేస్తున్నాను. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దామండి. చూడండి, హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇది వచ్చేసి క్లోజ్ పార్ట్, ఇవి వచ్చేసి ఓపెన్స్ అండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఓకేనండి. ఇవి వచ్చేసి నాలుగు మడతలు అనమాట. ఈ విధంగా ఈ స్కేల్ తీసేసుకుని కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒకసారి చెక్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి ఎనిమిదిన్నర ఇంచులు అండి. ఖర్చులతో కలిపి ఎనిమిదిన్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. అదే ఎనిమిదిన్నర ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటికి కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. వీళ్ళకి చంకడౌన్ వచ్చేసి మామూలుగా అయితే వీళ్ళకి వచ్చేసి మూడున్నర మూడు ముప్పై వరకు కూడా పెట్టాల్సి వస్తుంది. కానీ వీళ్ళకి ఆర్మ్ రౌండ్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను వచ్చేసి అందులో హ్యాండ్ తక్కువ ఉందన్నమాట. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఓకేనండి. షార్ట్ కాదు, మీడియం కాదు, కొంచెం షార్ట్కి దగ్గరగా ఉంటుందండి. ఓకేనండి. అందుకని నేను వచ్చేసి మూడు పావు ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. అదే మూడు పావు ఇంచు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకొచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు అండి. ఇంకా మనకి ఎంత అండి చంక లూజు ఎనిమిదిన్నర ఇంచులు అనమాట. ఈ విధంగా ఎనిమిదిన్నరకు మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నాం. ఓకేనా? ప్లస్ ఇక్కడ వచ్చేసి ఖర్చు అండి. ఇంక ఇక్కడ నుంచి చూడండి, వీళ్ళకి వచ్చేసి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి రెండున్నర నుంచి చంక లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ నుంచి గమనించండి, లైన్ ఉంది కదా, ఇక్కడికి పావించండి, అది పావించి ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అంటే ఒకటిన్నర ఇంచులు, ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచి ఈ విధంగా పావించులో కలిపేయాలి. ఆ పావించు ఈ లైన్లో కలిపేయాలండి. మిడిల్కి వచ్చే కొద్దీ ఈ గీత కానిచ్చి గీత గీస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేసుకుంటూ రావడం అండి. పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేసేయడమే. ఈ విధంగా మీరు హ్యాండ్ కట్ చేయడం వల్ల మీకు హ్యాండ్ దగ్గర ఏ విధమైన ముడతలు రావు హ్యాండ్ దగ్గర. ఓకేనా. ఇంకొచ్చేసి హ్యాండ్ దగ్గర ముడతలు రావడానికి రెండు రీజన్స్ ఉంటాయండి. ఏ సైజుకి ఎంత హ్యాండ్ డౌన్ పెట్టాలి అనేది చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడ నుంచి కూడాను రెండు ఇంచుల, రెండున్నర, ఒకటిన్నర ఇంచుల అనేది కూడా కన్ఫ్యూజ్ అవుతారు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా హ్యాండ్కి ఎవరెవరికి ఏ విధంగా కొలతలు తీయాలి, ఏ విధంగా హ్యాండ్ పర్ఫెక్ట్గా కట్ చేయాలి, ఏ కొలతకి ఎంత హ్యాండ్ డౌన్ పెట్టాలి అనేది ఒకసారి మీరు చెక్ చేయండి. ఓకేనండి. ఈ కింద వైపున ఉన్న ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మిడిల్కి ఈ విధంగా ఘాటు పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి చంక మార్కింగ్ కదా. ఈ విధంగా హ్యాండ్ ఓపెన్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చేసి వన్ ఇంచ్ అండి. వన్ ఇంచ్ ఆ విధంగా మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి ఈ చంక మార్కింగ్ ఉంది కదా అక్కడ వరకు ఈ టేప్ని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసేయాలి. మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి ముప్పావు ఇంచు వరకు కూడాను లోతు తీయొచ్చండి. నేను ఆ విధంగా ముప్పావు ఇంచు మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి స్టార్టింగ్ వచ్చేసి సన్నగా సన్నగా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటూ ఈ ముప్పావు ఇంచులో కలిపేయాలి. అక్కడి నుంచి ఈ విధంగా ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్ మార్కింగ్లో కలిపేయాలండి. ఇప్పుడు మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేసేయడం. ఓకేనా. చూడండి ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చింది. ఇంత పర్ఫెక్ట్గా షేప్ వస్తేనే మీకు ఫ్రంట్ పర్ఫెక్ట్ ఉంటుందండి. ఏ విధమైన లూజులు లేకుండా ముడతలు లేకుండా. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఆ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి షేప్ పట్టి అండి. షేప్ పట్టి వచ్చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ సైడ్ మిగిలిన క్లాత్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఆ సైడ్ క్లాత్ని నేను వచ్చేసి షేప్ పట్టికి వాడుతున్నాను. ఇంక ఇక్కడ ఈ షేప్ పట్టిని కట్ చేయాలంటే ఫ్రంట్ పార్ట్ నుంచి ఒక కొలత తీస్తానండి. ఎవరికైనా కూడాను సెట్ అయిపోద్ది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి మూడున్నర ఉంది కదా, డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి చివరి వరకు ఖర్చుతో కలిపి ఎంత ఉందో ఒకసారి చూడండి. సెవెన్ ఇంచెస్ ఉంది, పదకొండు ఇంచులు ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసి పదకొండున్నర ఇంచులకు మార్క్ చేద్దాం, పదకొండున్నరకి. ఓకేనా. ఇక్కడ నుంచి పదకొండున్నర చూడండి, అదే పదకొండున్నర ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నా.
ఇంక ఇక్కడ చూడండి, ఎవరికైనా కూడాను ఫ్రంట్ వచ్చేసి నాలుగు ఇంచులకు మార్క్ చేయండి. అదే నాలుగు ఇంచులు బ్యాక్ కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేయండి. ఎక్కడి నుంచి? ఇక్కడ ఫ్రంట్ వైపు నుంచి ఒక మూడున్నర ఇంచులు అనమాట. ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా సింపుల్ అండి షేప్ పట్టి కటింగ్. ఎవరికైనా సెట్ అయిపోద్ది. ఇది ఏ విధంగా సెట్ అవుతుంది అని తెలియాలంటే మీరు స్టిచ్చింగ్ వీడియో చూడాలండి. స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మీకు చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ వస్తుంది. సైడ్ ఏ విధమైన హెచ్చు తగ్గులు రావండి. అందుకోసం పర్టికులర్గా చెప్తున్నా. మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా కాటు పెట్టేస్తానండి. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ పట్టి అనమాట. ఇంకొచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను గమ్ పెట్టేసుకొని అంటించేసి స్టిచ్ చేస్తానండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురు షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you for watching. Bye.